వచ్చే లోక్సభ ఎన్నికల్లో వచ్చే లోక్సభ ఎన్నికల్లో నూట యాభై సీట్లు కూడా దాటకుండా చేస్తాం రేవంత్ రెడ్డి. సో మీరు చూసుకున్నట్లయితే ఆదివాసీల సంక్షేమం కోసం కృషి చేసింది కాంగ్రెస్ పార్టీ అని telangana C M revanth Reddy అన్నారు. ఢిల్లీలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ వార్షిక న్యాయ సదస్సులో ఆయన మాట్లాడారు. దేశానికి స్వాతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ అని, భాజపా, భారత రాష్ట్ర సమితి, జేడీ, బీజేడీ, ఆర్జేడీ ఏ పార్టీ అయినా స్వాతంత్రం తర్వాతే వచ్చాయని తెలిపారు. ఇతర పార్టీలు ఎన్నికల్లో గెలిస్తే కుర్చీలో, ఓడితే ఇంట్లో ఉంటాయన్నారు. ఎన్నికల్లో ఓడినా గెలిచినా ప్రజల మధ్య ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పారు. ముఖ్యంగా మోదీ నేతృత్వంలో రాజ్యాంగ ప్రమాదంలో ఉందని, పదకొండు ఏళ్లుగా సామాజిక న్యాయం కోసం ఆలోచించట్లేదు. వక్ర మార్గంలో ఉన్నత నేత ఉన్న నేతలను రెండు చెంపదెబ్బలు కొట్టినా సరే దారిలోకి అయితే తెచ్చేందుకు కాంగ్రెస్ కృషి చేస్తుంది. మా పార్టీ దేశానికి ఏం చేసిందని విమర్శిస్తున్నారు. నూట నలభై ఏళ్ల క్రితం దేశ ప్రజల స్వాతంత్రం కోసం కదం తొక్కింది, ఆంగ్లేయులను ఓడించింది. భారత్ నుంచి ఉగ్రవాదులను పారద్రోలేందుకు రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ కృషి చేశారు. దేశం కోసం ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ అమరులయ్యారు. యూపీఏ వన్ అయ్యా సమయంలో సోనియా గాంధీ ప్రధాని కావాలని అందరూ కోరారు. కానీ ప్రధాని పదవి ఆమె త్యాగం చేశారు. రాహుల్ కోరుకుంటే రెండు వేల తొమ్మిదిలోనే ప్రధాని అయ్యేవారు. కానీ ఆయన కూడా ప్రధాని పదవిని అయితే త్యాగం చేశారు. ఇంతటి గొప్ప పార్టీని అయితే విమర్శిస్తున్నారు. లోక్సభ ఎన్నికలు వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం వస్తుందని చెప్పేసి ఈయన ఢిల్లీ మీటింగ్లో అయితే ప్రకటించడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.